All, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి టేస్టీ అయిన క్విక్గా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్ రెసిపీతో అండి. అయితే ఈ స్నాక్ చేయడానికి కేవలం ఒక కప్పు బియ్యపిండి అయితే సరిపోతుంది. ఇంకా ఎలాంటి ఇంగ్రీడియంట్స్ మనకు అవసరం లేదు. ఒక కప్పు గోధుమ పిండి బియ్యపిండితో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ అండి biyyampindiappalu. చూడండి ఎంత ప్లఫీగా పూరీల్లాగా పొంగి పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఎంత గుల్లగా అయితే వచ్చాయో చూడండి. ఇంకా లేట్ ఎందుకు, ఈ టేస్టీ ఈవినింగ్ స్నాక్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. దీనికోసం అని చెప్పని ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కొన్ని అల్లం ముక్కలు, మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం అంతా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు జీలకర్ర అనేది అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని వీటన్నిటిని మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఎక్కడ అసలు కొంచెం ఒక్క డ్రాప్ కూడా వాటర్ అనేది వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దీనిలోకి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఈ బియ్యపిండి పొడి బియ్యపిండే తీసుకున్నానండి, ఇక్కడ తడి బియ్యపిండి అయితే కాదు. మనకి బయట ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా షాప్లో, ఆ బియ్యపిండి అయితే తీసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ వేసుకోండి. అలాగే మీ రుచికి తగ్గ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుని ఈ మసాలా పేస్టు అలాగే సాల్ట్ మొత్తం ఈ పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ పేస్ట్ అంతా మన పిండికి బాగా పట్టేశాక ఇప్పుడు దీనిలో మనం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ వాటర్ మనకి బాగా మరిగే నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇట్లా మరిగే మరిగే నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చేతులతో కాకుండా ఒక స్పూన్తో కానీ లేదంటే ఒక గరిటతో కానీ పిండిని మిక్స్ చేసుకోండి. ఎక్కడ ఉండలనేది కట్టకుండా ఈ స్పూన్తో నొక్కుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఒకటేసారి వాటర్ అస్సలు యాడ్ చేయకండి, అయితే ఉండలు కట్టేస్తుంది, లేదంటే మనకి పిండి అనేది లూజ్ అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. నేనైతే ఫస్ట్ హాఫ్ వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్నా. ఆ తర్వాత మిగిలిన వాటర్ కూడా వేసుకుని ఈ స్పూన్తో ఇట్లా నొక్కుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మెజర్మెంట్ గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఇట్లా పిండి అంతా ఇట్లా ముద్దగా ఉన్న టైంలోనే స్పూన్కున్న పిండి కూడా తీసేసి, వేడిగా ఉన్నప్పుడు మనం కలపలేం కాబట్టి చేతులతో ఇట్లా లైట్గా ఒత్తుకుంటూ ఇలా గట్టిగా నొక్కుకోండి. పిండిని మొత్తం ఈవెన్గా చేసేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిష పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పిండినంతా ఈ విధంగా ఒత్తేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఐదు నుంచి పది నిమిషాలు మాత్రం పక్కన పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది మన చేతికి పట్టే వేడి ఉన్నప్పుడు ఈ పిండిని మనం నొక్కుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నొక్కుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఇట్లా మనం ఈ పిండినంతా ఒక ముద్దలాగా అయితే చేసుకోవాలి. మనం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పిండి కలుపుకోవటంలోనే మనకి ఈ biyyampindiappalu టేస్ట్ మొత్తం డిపెండ్ అయి ఉంటుందండి. ఈ విధంగా చపాతీ పిండిలాగా ముద్దగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న ముద్దలోంచి కొంచెం పిండి తీసుకుని మనం చపాతీలకి ఎట్లా అయితే చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటామో అదే విధంగా ఇట్లా ఉండ చేసుకోండి. మీకు చేతికి అంటుకుంటున్నట్టయితే కొంచెం అంత ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ విధంగా ఉండ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకుని ఆ కవర్కి మొత్తం కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇందాక మనం రెడీ చేసుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఆ పిండి ముద్దని ఈ కవర్ మీద పెట్టుకుని కొంచెం స్మూత్గా హ్యాండ్స్తో ప్రెస్ చేసుకుని ఆ తర్వాత పైనుంచి కవర్తో క్లోజ్ చేసేసి మనం చపాతీ ఒత్తుకునే కర్ర ఉంటుంది కదా, దాంతో కొంచెం స్మూత్గా జెంటిల్గా అయితే ప్రెస్ చేయండి. మరి గట్టిగా ప్రెస్ చేయకండి, మన పిండి అనేది కట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్మూత్గా అట్లా కవర్ మీద నుంచి ప్రెస్ చేసుకోండి. ఈ పిండి అనేది మనకి మరీ మందంగా ఉండకూడదు, అలాని మరీ పల్చగా లేకుండా ఒత్తుకోండి. ఆ తర్వాత ఎడ్జెస్ షార్ప్గా ఉన్న దాంతో కట్ చేసుకోండి. ఇక్కడ నేను రౌండ్ షేప్ కట్ చేసుకున్నా, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడయ్యాక మనం రెడీ చేసుకున్న అప్పాలని ఆయిల్లో వేసుకోండి. ముందు వేసుకునే ముందు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పాలు వేయండి. లేదంటే ఈ అప్పాలు అనేవి మనకి సరిగ్గా పొంగవు.
చెక్కల్లాగా గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ఇట్లా హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవటం మూలంగా ఈ అప్పాలు అనేవి మనకి పూరీల్లాగా చక్కగా పొంగుతాయి. చూసారా, మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ ఎంత బాగా అయితే పొంగాయో. ఇదే విధంగా మీకు కూడా పొంగాలి అంటే హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ అప్పాలు అనేవి కాల్చుకోండి. ఇట్లా మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై చేసుకున్న వాటిని ఆయిల్లోంచి సపరేట్ చేసుకుంటూ చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయాక వీటన్నిటిని స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకుని ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకోండి. ఈ విధంగా సపరేట్ చేసుకున్నాక వీటన్నిటిని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే కనుక మనకు ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. ఈ విధంగా ఆయిల్ అంతా ఓట్ చేసుకుని ఇప్పుడు టిష్యూ పేపర్ మీద వేసేసుకుందాము. ఇట్లా వేసుకుని ఇప్పుడు మిగిలిన అప్పాలని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుందాం. ఇట్లా వేసేసుకుని స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇందాకట్లాగే మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. చూసారా, చక్కగా పూరీలు పొంగినట్టు ఎంత బాగా అయితే పొంగుతున్నాయో మనకి. ఈ స్నాక్స్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మనకి చేయటం కూడా చాలా ఈజీ. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.